Hi hello friends friends ఈరోజు అయితే ఒక మంచి అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఇందులో ఏముందనేది మీతో నేనైతే షేర్ చేసుకోబోతున్నాను. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి, ఓకేనా?
లైక్
సో ఇప్పుడైతే వీడియోలోకి వచ్చేద్దాం. సో వీడియో ఏంటంటే చూసారా ఎంత పెద్ద పార్సల్ వచ్చిందో. అండ్ ఇది మనము అమెజాన్లో తెప్పించాము.
అమెజాన్
సో రివ్యూ మాత్రం ఇది ఓపెన్ చేసిన తర్వాత చూద్దాం ఎలా ఉందన్నది. ఓకే, ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాం. అండ్ దీని కాస్ట్ కూడా చెప్తాను. సో ఫస్ట్ అయితే ఓపెన్ చేసి అసలు ప్రొడక్ట్ ఎలా ఉంది, మనం అంత కాస్ట్ పెట్టవచ్చా పెట్టకూడదా అనేది చూద్దాం, ఓకేనా?
ఇక్కడ నుంచి మా
ఎక్కడుందా స్టిక్కరు? ఓకే ఆగు. మొత్తం ఇది ప్లాస్టర్తో ఉంది,
కార్డ్బోర్డ్ ప్లాస్టర్.
ప్లాస్టర్తో పోదని. సో ఇది కాస్ట్ అండి. మళ్ళీ పైనది ఇది ఓపెన్ చేద్దాం. చిన్నగా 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 చిన్నగా. ఎస్, ఇటువైపు నుంచి ఓపెన్ అయిపోయింది.
Wow,
అటు కొంచెం, ఓకేనా? సో ఇదేంటి అంటే, ఏంటిది ఏంటి చెప్పు.
ఇన్స్టా స్టాండ్. ఇది రీల్ స్టాండ్, రీల్స్ చేసుకోవడానికి యూజ్ చేసే స్టాండ్.
రీల్స్ అనే కాదు, యూట్యూబ్ వీడియోస్ కూడా చేసుకోవచ్చు.
యూట్యూబ్
ఇందులో ఇదొకటి వచ్చింది, ఇది అమెజాన్ బేసిక్స్ అంట. తర్వాత రింగ్,
మెయిన్ ఇంగ్రీడియంట్.
ఇంకేమొచ్చింది ఇంకా చూద్దాం.
ఇంత పెద్ద మేకులా
సో ఇవి కూడా వచ్చాయి, మేకులు, మేకులు అంటారా వర్షిత వాటిని,
స్క్రూ
ఓకేనా? సో అవన్నమాట మనకు ఈ త్రీ ఐటమ్స్ అయితే వచ్చాయి. ఒకటి రింగ్, తర్వాత ఇది స్టాండ్, అండ్ వాటిని టైట్ చేయడానికి ఇవి బోల్టు లాంటివి ఇవి వచ్చాయి.
స్టాండ్, ఇంకా ఈ షీట్.
షీట్ షీట్ ఎందుకు ఇలా మమ్మీ వీడియో చేస్తున్నప్పుడు మమ్మీకి గాలి రాదు కదా, అందుకోసము వర్షిత షీట్ అన్నమాట. మేము మాట్లాడుతూ ఉంటే ఒక పెద్ద కోతి నవ్వుతుంది పక్కన. ఆ కోతి ఎవరో గెస్ చేసి చెప్పండి, తల కూడా కొట్టుకుంటుంది.
It's none it's none other, it's my brother. మా అన్నయ్య.
సో ఇది స్టాండ్ ఎలా ఏ విధంగా స్టెప్ బై స్టెప్ ఎలా ఫిట్ చేయాలన్నది కూడా ఇందులో ఉంది, స్టెప్ బై స్టెప్.
చూసారా ఎలా రింగ్గా సర్కిల్గా వచ్చిందో?
సో ఇది సెట్ చేయడం కొంచెం కష్టమే అనుకుంటా, మా వారు వస్తే కానీ సెట్ చేస్తారు. వచ్చా నీకు? మా బాబు నన్ను సెట్ చేయగలుగుతావా? చేస్తాడట. దా మరి సెట్ చేయాలి, కొత్త వీడియో ఒకటి తీయాలి, అంతేనా? ఆగు, ఎందుకు? సో ఇది స్టాండ్ అండి.
ఇది రింగ్ అండి, ఇది ఇలా పెట్టుకోవాలండి.
కామెడీ వీడియో కాదు ఇది, అక్కడ అందరు చూస్తారు జనాలు.
ఇది దీనికి పెట్టాలండి, పెట్టుకొని వీడియో చేయాలండి.
సో ఇది స్టాండ్.
ఇంత చిన్నదా మమ్మీ?
ఓకే, ఇదంతా సెట్ చేయాలి. స్టాండ్, ఇది కెమెరా క్లిప్స్, ఇవి స్క్రూస్, తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఇది.
మమ్మీ
సో ఫైనల్గా ఈ ఐటమ్స్ వచ్చాయి. ఇదంతా సెట్ చేసిన తర్వాత మీకు ఇది ఎలా సెట్ అయిందనేది చూపిస్తాను. ఓకే,
స్క్రూస్.
సో ఫైనల్గా అయితే మా బాబు అయితే దాన్ని సెట్ చేయడానికి చాలా ట్రై చేశాడు అండ్ సక్సెస్ కూడా అయ్యాడండి. పాపం చాలా కేర్ఫుల్గా కొంచెం ఓపిక చేసుకొని సెట్ చేశాడు. నేను వీడియో తీస్తుంటే వీడియో తీస్తే మాత్రం నేను అస్సలు సెట్ చేయనని ఫోన్ లాగేసుకున్నాడు. కానీ ఏదో కొంచెం పాపం పర్లేదురా, సగం వీడియో చేసి మళ్ళీ సగం వీడియో పక్కన పడేస్తే బాగుండదు, చూపించేది ఏదో క్లారిటీగా కొంచెం మొత్తం చూపించాలి కదా, దయచేసి ఇబ్బంది పడ కొంచెం ఓపిక చేసుకో, చిన్న క్లిప్పే యాడ్ చేస్తానని బలవంతంగా ఒప్పించానండి. సో ఫైనల్గా అయితే సక్సెస్ఫుల్గా మంచిగా నీట్గా చే దాన్ని సెట్ చేశాడన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట వీడియో. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.